ప్రయాణం అంటే మన జీవితంలో ఒక కొత్త అనుభవం. కానీ ఆ ప్రయాణం మధ్యలోనే ఆగిపోతే మనసులో కలిగే ఆందోళనను మాటల్లో చెప్పలేం. ఈ రోజు దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్య అదే. ఇండిగో ఎయిర్లైన్లో ఏర్పడిన భారీ అంతరాయం, వేలాది విమానాలు రద్దు కావడం, టికెట్ ధరలు ఆకాశాన్ని తాకడం, ఇవన్నీ ఒక జాతీయ సంక్షోభంలా మారాయి. గత ఐదు రోజులుగా ఇండిగో విమాన సర్వీసులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. నెట్వర్క్ లోపాలు, సాంకేతిక సమస్యలు మరియు సిబ్బంది కొరత కారణంగా ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో ఇరుక్కుపోయారు. టికెట్ ధరలు ఒక్కసారిగా పెరిగి ఏడు వేల ఐదు వందలు రూపాయల నుండి పద్దెనిమిది వేలు రూపాయల వరకు చేరాయి. ఈ పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ స్పష్టంగా ఆదేశించింది. టికెట్ ధరలకు గరిష్ట పరిమితి విధించబడింది. అన్ని పెండింగ్ రీఫండ్లు డిసెంబర్ ఏడులోపు పూర్తి చేయాలని ఇండిగోకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఇది ప్రయాణికుల కోసం ఒక ఊరట. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వారు ఎదుర్కొన్న ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడి ఇప్పుడు కొంత తగ్గబోతున్నాయి. ఒక చిన్న కుటుంబం, ఒక విద్యార్థి, ఒక ఉద్యోగి, ప్రతి ఒక్కరి ప్రయాణం వెనుక ఒక కల, ఒక అవసరం ఉంటుంది. ఆ కలలు మధ్యలో ఆగిపోవడం ఎంత బాధాకరమో మనం ఊహించగలిగే స్థితి కాదు. ఈ సంక్షోభం మనకు ఒక పాఠం చెబుతోంది. ప్రయాణం కేవలం గమ్యం చేరుకోవడం కాదు, అది ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నిలబెట్టడం ప్రతి సంస్థ బాధ్యత. ఇండిగో ఎయిర్లైన్ ఈ సంక్షోభం నుంచి బయటపడుతుందా? ప్రయాణికుల విశ్వాసాన్ని తిరిగి పొందుతుందా? సమాధానం రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కానీ ఈ రోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక ఆశాకిరణంలా నిలిచింది. ఇండిగో ఎయిర్లైన్లో ఏర్పడిన భారీ అంతరాయం, టికెట్ ధరల పెరుగుదల, ప్రభుత్వం విధించిన గరిష్ట ధర పరిమితి, డిసెంబర్ ఏడులోపు రీఫండ్లు పూర్తి చేయాలని ఆదేశం. ప్రయాణం ఆగిపోవచ్చు, కానీ ఆశ ఆగదు. ఈ రోజు తీసుకున్న నిర్ణయం ఆ ఆశను మళ్లీ వెలిగించింది.